నెల ఇరవై ఆరవ తేదీన అచ్చంపేట నియోజకవర్గానికి విచ్చేస్తున్న గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క పర్యటన విజయవంతం చేయాలి. ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. బల్మూరు మండలం గట్టుతుమ్మన్ గ్రామానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు ఉదయం పది గంటలకు విచ్చేస్తున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు, రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయగలరు. ఇట్లు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్, అచ్చంపేట.
సోమవారం రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు గట్టుతుమ్మెన విలేజీ బల్మూరు మండలానికి రాబోతూ ఉన్నారు. దాదాపు పన్నెండు సబ్స్టేషన్లకు శంకుస్థాపన, ఒక రెండు సబ్స్టేషన్లకు ఇనాగ్రేషన్స్, వీటితో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనబోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సభలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. వారితో పాటు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు మల్లు డాక్టర్ మల్లు రవి గారు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు రాబోతూ ఉన్నారు. దయచేసి ఈ సభను విజయవంతం చేయాలని మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.